formula e race కేటీఆర్ని అరెస్ట్ చేయాలని congress పార్టీ వ్యూహాత్మకంగా పాములు కదుపుతున్నటువంటి నేపథ్యం చూస్తున్నాము. గవర్నర్ కేటీఆర్ విచారణకు ఆమోదం తెలిపారు. అయితే ఇదే క్రమంలో మనతో పాటు మాట్లాడడానికి ktr arrest అనే పర్వాన్ని ఎందుకు పదే పదే వినిపిస్తున్నారు? గతంలో కూడా కేటీఆర్ అరెస్ట్ని ఎలాంటి అవినీతి జరగలేదని చెప్పేసి కూడా తేటతెల్లం చేసినటువంటి కేటీఆర్ అయినా కూడా మళ్ళీ అదే ప్రస్తావన తెస్తూ కేటీఆర్ని arrest, first K C R next K T R అనే అంశం వినిపిస్తుంది. దీన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు యాదయ్య గౌడ్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, ఏంటి ఈ ktr arrest అనే అంశం ఈ మధ్యకాలంలో వినిపిస్తుంది?
నమస్తే.
గతంలో కూడా కేటీఆర్పై విచారణ జరిగింది, ఇప్పుడు గవర్నర్ ఆమోదం తెలిపినప్పుడు అని వార్తలు వినిపిస్తుంది. దీనికి ఏమంటారు, మీ స్పందన ఏంటి?
తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక ప్రజాదరణ కలిగిన వ్యక్తి ఎవరంటే కేటీఆర్. కేటీఆర్ రాబోయే కాలానికి కాబోయే ముఖ్యమంత్రి అవుతున్నాడు. అంటే ఈ ఈ కార్ రేస్ అనేది ఎందుకు తీసుకొస్తున్నారంటే హైదరాబాద్ నగరాన్ని విశ్వనగరంగా చూపిస్తందుకు భారతదేశం ఇటువైపు చూసి పెట్టుబడులు తెచ్చి పెట్టుబడులు పెట్టి వివిధ అభివృద్ధి డెవలప్మెంట్ యాక్ట్ జరిగింది. కానీ ఈ congress ప్రభుత్వం అభివృద్ధికి చేతగాక ఒక డైవర్ట్ పాలిటిక్స్ రాజకీయాలకు పూనుకుంటుంది. వీళ్ళు ఇప్పుడు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలుపరిచి స్థానిక సంస్థల ఎన్నికలు పోదామన్నారు. ఆ అంశం ఉన్నది. ఆ అంశాన్ని పక్కదారి పట్టించాలంటే ఏం చేయాలనే దాని మీద ఈ ప్రయత్నం చేస్తూ కేటీఆర్ వైపు దృష్టి మళ్లించాలని ఇది చేస్తున్నారు. గతంలో అనేక సార్లు పిలిచిండ్రు, పోయినప్పుడు కూడా చెప్పిండు కేటీఆర్ బాజాతుగా ఏం జరిగింది ఏంది అనేది చెప్పిండ్రు. ఆ సిబిఐ చేతిలో ఉన్నది, ఏసీబీ చేతిలో వాళ్ళకు ఉన్నది మొత్తం డీటెయిల్స్ చెప్పిండు. కానీ కావాలని బీజేపీ congress కుట్రవండి ఎట్లా ఇరికియాలే అక్రమ కేసులలో అనేది ఒక వాళ్ళ పనిగా భావించుకొని వాళ్ళ రాజకీయాలు పబ్బం గడుస్తున్నాయి. కానీ వీళ్ళు prajapalana మీద దృష్టి పెట్టేది పోయింది. ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు మర్చిపోయేటట్టు చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే గ్రామాలలో గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వలేదు. అదేవిధంగా ఆ గ్రామ పంచాయతీలో అభివృద్ధి పనులు చేసిన, డెవలప్మెంట్ పనులు చేసిన మాజీ సర్పంచ్లు అవి కూడా పెండింగ్ బిల్లులో ఐదు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు రావాలి, అవి లేదు. అదేవిధంగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పిండు, అవి ఇప్పటిదాకా వాళ్ళకి ఇవ్వలేదు.
ఒక విషయం ఒక విషయం చెప్పండి, ఇప్పుడు కేటీఆర్ గతంలో formula e race నిర్వహించిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా ప్రయోజనం ఉందంటారా?
చాలా ప్రయోజనం ఉంది, పెట్టుబడులు పెట్టిర్రు. భారతదేశాన్ని మొత్తం ఈ వైపు చూసి ఇక్కడ పెట్టుబడులు పెడుతందుకు వచ్చిర్రు. అనేక రకాలుగా డెవలప్మెంట్ యాక్టివ్ జరిగింది. వచ్చిన పెట్టుబడులు పెట్టిన లాభం మీద కూడా అభివృద్ధి పనులు నడిచినాయి. అవి అంతా చూసుకుంటూ పోయి కన్నుండి కూడా కబోదుల్లాగా వ్యవహరిస్తున్న ఈ congress పాలకులు, ఈ పాలకులు చేయవలసిన అభివృద్ధి ప్రజలు ఏం చెప్పిర్రు? అయ్యా నువ్వు డెవలప్మెంట్ చెయ్యి, నువ్వు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలుపరచు అని బీసీలకు ఇచ్చిన నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలుపరచు అని చెప్పిర్రు. కానీ బీసీల రిజర్వేషన్కు తూట్లు వచ్చే విధంగా వ్యవహరిస్తూ ఇవాళ ఒక జీవో రిలీజ్ చేస్తారు. అంటే పాత పద్ధతిలో ఎన్నికలు పోతామన్నారు. అంటే ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు కులగణన చేసి కొన్ని రోజులు ఆరు నెలలు అయింది, డెలిగేట్ కమిషన్ వేసిర్రు, అది అట్లనే పోయింది. అదేవిధంగా కులాలని లెక్కలు చేసి ఇప్పటిదాకా తేల్చని ఈ ప్రభుత్వం, కానీ బీసీలని నయవంచనకు గురి చేసే ఓ కుట్రలో డైవర్ట్ చేస్తందుకే ఈ kcr ఈ రేస్ అనేది తీసుకొస్తున్నారు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికల ముందు హడావిడి చేసి ఒక ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీని ఇది చేయాలని చూస్తున్నారు. ప్రజలు ఎవరు నమ్మలేని పరిస్థితిలో ఉన్నారు. ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఏం తోలు తీస్తామంటారు ఇయ్యకపోతే.
అయితే ఒక ఒక విషయం చెప్పండి, స్థానిక ఎలక్షన్స్కి ఒకవేళ కామారెడ్డిలో ప్రకటించినట్టుగా నలభై రెండు శాతం డిక్లరేషన్ ఇవ్వకుండా మో ఎలక్షన్స్కి పోయి ఉంటే congress వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటారు?
ఇంకా వాళ్ళు మొన్న జూబ్లీహిల్స్లో గెలిచిన ఆపును చూసి బల్బ్ అనుకుంటారు, అది కరెక్ట్ కాదు. మొన్న జూబ్లీహిల్స్లో గెలిచినది కూడా డబ్బు, ధనబలం, రౌడీయిజంతో గెలిచిన ఎన్నిక. ఆ ఎన్నికని చూసి మేము congress పార్టీ ఏదో ప్రజలు ఆదరణిస్తున్నారు అనుకుంటుండ్రు. అది ఆధారం లేదు, లోటపీస్ ఏం లేదు. ఇప్పుడు ప్రజలు నువ్వు స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే నీ పార్టీ నీ పార్టీని పాతాళంలో తొక్కుతందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇప్పటికి గ్రహించుకొని నువ్వు ఇచ్చిన ఆరు గ్యారంటీలు నువ్వు అమలుపరిచే విధంగా బీసీలకు ఇచ్చిన నలభై రెండు శాతం రిజర్వేషన్ను అమలుపరిచి ఎన్నికలకు నీకు దమ్ముంటే. కానీ నువ్వు అన్నీ పసలేని రాజకీయాలు చేస్తున్నావు. నీకు పాతర పెడుతందుకు ఈ స్థానిక సంస్థల ఎన్నికలే నీకు సరైన అన్నట్టు కనపడుతుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు తేల్చుకొని బీసీలకు న్యాయం చేసి రావాల్సిన మా సర్పంచ్లకు బిల్లులు, ఆ మీరు ఇచ్చిన ప్రజలకు ఆరు గ్యారంటీలు ఇవన్నీ అమలు పరిచి మీరు ప్రజాప్రభుత్వం అనిపించుకోవాలి దమ్ముంటే.
ktr arrest ఒక బిగ్ స్కెచ్ వేయాలని congress పార్టీ నాయకులు అందరూ చూస్తున్నటువంటి పరిస్థితి. ఒకవేళ kcr తనయుడైనటువంటి ktr arrest అయితే కార్యకర్తల పరిస్థితి ఏంటి?
నువ్వు kcr కేటీఆర్ని నువ్వు టచ్ చేస్తే చూస్తే కరెంటు ఎట్లా షార్ట్ కొడుతుందో అట్లా షార్ట్ కొడుతుంది బిడ్డ తెలంగాణలో. నీకు కనీసము నువ్వు ఆయన పేరెత్తి నువ్వు తప్పుడు ఆరోపణలు చేస్తేనే జీర్ణించుకోలేకపోతున్నారు ప్రజలు. నువ్వు ఈ తప్పుడు కేసులు, అక్రమ కేసులు పెడితే నీ పతనానికి నాంది వలకవలసి వస్తుంది. నువ్వు కేసీఆర్ది ఎంటిక కూడా వీకలేని, ఏం చేసినా అక్రమ కేసులు పెట్టినా ఏం
అయితే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఉప ఎన్నికల్లో గెలిచినటువంటి congress పార్టీ నాయకులు కొంతమంది ఏమంటారు అంటే బి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ని లేకుండా చేస్తాం, వేరే వాళ్ళకి అప్పచెప్తాం అని చెప్పేసి కూడా అంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇంకో మాటలు మస్తుగా మాట్లాడచ్చు, ఆచరణలో చేతగాని మాటలు అంటే ఎవరైనా మాట్లాడతారు. మూలకి ఇంటికాడ కూర్చున్నామా మైక్ దొరికితే ఏమైనా మాట్లాడుతందుకు ఉంటుంది. కానీ నువ్వు బుల్డోజర్లు పంపిస్తా అది పంపిస్తా అంటే కొన్ని లక్షల మంది చూస్తూ ఏం కూర్చోరు. ఏదేమైనా ప్రజాస్వామ్య బద్ధకంగా మాట్లాడాలి. ప్రజాస్వామ్యంలో ఉన్న ఆచరణలో ఉన్న వరకే మాట్లాడితే దానికి జనం హర్షిస్తారు. ఏదో మేము గెలుస్తున్నాం గెలిచినాం అనే ఒక అహంకారంతో పోతే ఎంతటి హిట్లర్ అట్లాంటి వానికే ఏందో చూపించారు ప్రజలు. ప్రజలని ఎప్పుడైనా ఇది మాట్లాడితే తక్కువ చేసి మాట్లాడితే సరైంది కాదు. ఎవరు కూడా ప్రజాదరణ ఉన్న వ్యక్తి కేటీఆర్ కాబట్టి కేటీఆర్ని కూడా టచ్ కూడా చేయలేరని నేను తెలియజేస్తున్నాను.
కేటీఆర్కి ప్రజల్లో వస్తున్న ఆదరణను చూసి అక్కసు వెళ్ళబోసుకుంటుంది అనుకోవచ్చా congress పార్టీ?
ఎస్, వాస్తవం, అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఎందుకంటే కేటీఆర్ ఎక్కడ పోయినా జనాదరణ కలిగి ఉంటుంది. ఈ ప్రభుత్వానికి ప్రతిపక్షంలో బలంగా గలం వినిపించేది కేటీఆరే. కానీ అట్లాంటి వ్యక్తి మీద టచ్ చేస్తే ఏదో పార్టీని వీక్ చేయొచ్చు అని చూస్తారు. కానీ మీ అక్రమ కేసుల వల్ల ఏమి పీకలేరు. తెలంగాణ అంత పెద్ద తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ఉద్యమాలు చేసి అరెస్టులు చేసి అన్నీ చేసి వీడికి వచ్చిర్రు. ఈ మంత్రి అయ్యిండు, మున్సిపాలిటీ శాఖ మంత్రి అయ్యిండు, అడ్మినిస్ట్రేషన్ కూడా హైదరాబాద్ నగరాన్ని విశ్వనగరంగా చేసిన గనుడు. అట్లాంటి వ్యక్తి మీద నువ్వు టచ్ చేస్తే ఊకుంటారా జనం? అది నువ్వు కూడా ఆలోచించుకోవాలని నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాను.